ఘనంగా ముదిగుబ్బ mpp గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మొదట స్థానిక ముదిగుబ్బ మండల కేంద్రం నందు mpp శ్రీ గొడ్డుమర్రి ఆదినారాయణ గారి జన్మదిన సందర్భముగా మండల కేంద్రం నందు బిజెపి శ్రేణులు, అభిమానులు ఈ జన్మదిన వేడుకని జరుపుకోవడమే కాక సామాజిక సేవ స్పృహతో బత్తలపల్లి ఆర్డీటీ ఆసుపత్రి మరియు ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రి, అలాగే అనంతపురం జిల్లా వైద్యశాల నందు జన్మదిన సందర్భముగా అన్నదాన కార్యక్రమం, పాలు, బ్రెడ్లు, పండ్లు ఇవ్వడం జరిగింది. ఇలానే మరిన్ని జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తులు దీవించడం జరిగింది. ఆసుపత్రిలో ఉన్న వారు తమ అభిమానులతో చెప్పడం జరిగింది. అలానే mpp కార్యాలయం నందు అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు స్వయంగా mpp ఆదినారాయణ యాదవ్ గారికి తన ఛాంబర్ నందు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలానే భవిష్యత్లో అన్ని విధాలా ముందుకు వెళ్లి మరింత మందికి చేయూతను ఇచ్చే స్థాయికి చేరుకోవాలని కోరుకున్నారు.
పుట్టినరోజు జరుపుకుంటున్న మన యంగ్ డైనమిక్ లీడర్ ఆదినారాయణ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మొదటిగా మన అభిమానులందరూ కలిసి ఇక్కడ కేక్ కటింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత అలాగే ఆర్డిటి హాస్పిటల్ నందు 300 మందికి బ్రెడ్, ఫ్రూట్స్, కేక్, 100 మందికి పైగా అన్నదానం చేయడం జరిగింది. ఇలా అలాగే గతంలో రక్త శిఖరం ఏర్పాటు చేసి 100 మందికి రక్త శిబిరం ఏర్పాటు చేసి 100 మందితో బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఇలాగే సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని బర్త్డే సందర్భంగా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరిగింది.
నాయకుడు ఆదినారాయణ యాదవ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వచ్చిన ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరి ఆధ్వర్యంలో బత్తలపల్లి ఆర్డిటి హాస్పిటల్లో సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. ఫ్రూట్స్, బన్ను, గుడ్ డే బిస్కెట్ అన్నీ ఇస్తున్నాము. అదేవిధంగా అనంతపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాము. ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని,
పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని స్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక్కసారిగా మన సత్యన నాయకత్వం కూడా వర్ధిల్లాలని. జై సత్యన నాయకత్వం!
ఆదినారాయణ నాయకత్వం.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.